నమస్తే. ఈ మధ్యే మన ప్రధాని మోడీ Dwaraka నగరానికి వెళ్లారు. అక్కడి నుంచి శ్రీకృష్ణుడు పాలించిన అలనాటి అపూర్వ సాగర నగరం ద్వారకను అత్యంత సాహసంతో స్కూబా డైవ్ చేసి దర్శించారు మోడీ. విష్ణు అవతారమైన ఆ పరమాత్మ శ్రీకృష్ణుడు నడయాడిన ఆ నేలకు నమస్కరించి సాగరం అడుగున శ్రీకృష్ణ ధ్యానం చేసిన మోడీ ధన్యులు.
साहस से ज्यादा श्रद्धा थी।
అరేబియా సముద్రంలో 6000 ఏళ్ల క్రితం మునిగిన Dwaraka నగర అవశేషాలు అందరూ చూసే విధంగా సబ్మెరైన్లతో అండర్ వాటర్ టూరిజాన్ని ప్లాన్ చేస్తోంది మోడీ గవర్నమెంట్. ముందుగా తానే సముద్రం లోతుకు వెళ్ళి ఆనాటి Dwaraka సౌందర్యాన్ని ప్రపంచానికి చూపించారు మోడీ. ఇదొక అద్భుతం. ఇలాంటి సాహసాలు చేసే దేశ నాయకులు చాలా అరుదు. మహాభారత చరిత్రకు అసలు సిసలైన సాక్ష్యం శ్రీకృష్ణుడు ఈ నేలపై నడిచాడు, పాలించాడు అని చెప్పే చారిత్రక ఆధారం Dwaraka. అప్పుడు అయోధ్య, లక్షద్వీప్, ఇప్పుడు Dwaraka. భారతదేశ టూరిజాన్ని కొత్త డైరెక్షన్లో తీసుకువెళుతున్నారు మోడీ. ఇప్పటికే అయోధ్య, వారణాసిలో టూరిజం వందలు వేల కోట్ల లెక్కల్లో ఉన్నాయి. ఇప్పటికే Dwaraka దగ్గరలో ఉన్న బెట్ ద్వారకను కలిపే సుదర్శన వంతెన ఓపెన్ అయింది. రుక్మిణీదేవితో శ్రీకృష్ణుడు విహరించిన ప్రదేశంగా బెట్ ద్వారకను చెప్తారు. Dwaraka నగరం సరిహద్దుగా కూడా ఈ బెట్ ద్వారకనే చెప్తారు. ఇలా ద్వారకలో అడుగడుగునా కనిపించే శ్రీకృష్ణుడి అడుగుజాడలను కళ్ళారా చూసే విధంగా టూరిజాన్ని డెవలప్ చేస్తోంది ప్రభుత్వం. అసలు మహాభారతమే జరగలేదు, శ్రీకృష్ణుడు లేడు అని వాదించే వారికి గట్టి సమాధానమే ఇచ్చారు మోడీ. ఆయనే స్వయంగా సాగరాన్ని ఛేదించి అలనాటి ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణుడు ఉన్నాడు, మహాభారతం మన పూర్వీకుల చరిత్ర అని ప్రత్యక్షంగా చూపించారు. ఇంతకీ వేల ఏళ్ల క్రితం మహాభారత కాలంలోనే శ్రీకృష్ణుడు పాలించిన Dwaraka నగరం అసలు చరిత్ర ఏమిటి? Dwaraka మహాభారతంలో అద్వితీయ నగరం, ఒక ప్రపంచ వింత. ఎందుకంటే సాగరం మధ్యలో ఒక దీవిలో ఆనాటికే ఒక నగరాన్ని నిర్మించారంటే అది గ్రేట్ వండర్. విష్ణువు అవతారంగా ఈ భూమికి వచ్చిన అవతార పురుషుడు శ్రీకృష్ణుడు. ఆయన రాజ్యం Dwaraka. శ్రీకృష్ణుడి అవతారం పూర్తి కాగానే ఆయన ప్రాణంగా భావించిన ఆ బంగారు నగరం కూడా సముద్రంలో మునిగిపోయింది. అప్పటినుంచి నిశ్శబ్దంగా ఆ నగరం సాగర గర్భంలోనే వేల ఏళ్లుగా ఉండిపోయింది. గ్రేట్ ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు గారి గొప్ప పరిశోధనల వల్ల Dwaraka చరిత్ర బయటపడింది. ఆనాటి లగ్జీరియస్ మెట్రో సిటీ Dwaraka. శ్రీకృష్ణుడు ఉన్నాడని, మహాభారతం జరిగిందని చెప్పడానికి తిరుగులేని ఆధారం Dwaraka.
శ్రీకృష్ణుడు అవతారం చాలించిన క్షణాన కలియుగం ప్రవేశించింది. ఆ సంవత్సరం కూడా పురాణాల్లో స్పష్టంగా ఉంది. 3102 BCEలో కలియుగం ప్రారంభమైందని చరిత్ర చెప్తోంది. మహాభారతంలో Dwaraka మునిగిన ఘట్టాన్ని వివరించే మౌసల పర్వంలో ఈ శ్లోకం ఉంది. నిర్యతేతు జానే తస్మిన్ సాగరో మకరాలయ ద్వారకాం రత్న సంపూర్ణం జాలేనా ప్లావయత్తదా. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ప్రజలంతా వదిలేసిన తర్వాత సముద్రం పొంగి అద్భుత నగరం ద్వారకను ముంచివేసింది. Dwaraka గురించి హరివంశం, భాగవతంలో చాలా గొప్పగా వర్ణించారు. మధురను కంసుడు పాలించేవాడు. అతను శ్రీకృష్ణుడి మేనమామ, రాక్షస ప్రవృత్తి కలిగినవాడు. తన తండ్రిని బంధించి రాజయ్యాడు. శ్రీకృష్ణుడి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను బంధించాడు. అలాంటి కంసుణ్ణి శ్రీకృష్ణుడు సంహరించాడు. తన తల్లిదండ్రులను విడిపించుకున్నాడు. మధురా నగరం అధికారాన్ని కంసుడి తండ్రి ఉగ్రసేనుడికి అప్పజెప్పాడు కృష్ణుడు. కంసుడికి పిల్లనిచ్చిన మామ జరాసంధుడు. తన అల్లుడిని కృష్ణుడు చంపాడన్న కోపంతో జరాసంధుడు 18 సార్లు మధురపై దాడి చేశాడు. మధురకు రక్షణగా ఉన్న బలరామకృష్ణులు అన్నిసార్లు జరాసంధుడి సైన్యాన్ని ఓడించారు. అయితే ప్రతిసారి యుద్ధంలో మధుర ప్రజలు ఇబ్బంది పడేవారు. వారిని ఒక సురక్షితమైన ప్రాంతంలో ఉంచేందుకు, అలాగే తన రాజ్యాన్ని స్థాపించుకునేందుకు శ్రీకృష్ణుడికి ఒక నగరం కావాల్సి వచ్చింది. అప్పుడే శత్రువులెవ్వరూ దాడి చేయలేని విధంగా సముద్రం మధ్యలో నగరం నిర్మించాలని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. అదే Dwaraka. ఇప్పటి గుజరాత్ సముద్ర తీరాన్ని ఒకప్పుడు ప్రభాస తీర్థం అనేవారు. గుజరాత్ సముద్ర తీరంలో ఒక విశాలమైన దీవిని సముద్రుణ్ణి అడిగాడు. ఆ ద్వీపంలో ఈ ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుత నగరాన్ని రాత్రికి రాత్రే విశ్వకర్మ నిర్మించాడని భారతంతో సహా పురాణాలు కూడా వివరించాయి. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి ఆ ప్రాంతంలోనే జరిగింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. యుద్ధాన్ని ఆపకుండా తన కుమారుల మరణానికి కారణమయ్యాడన్న కోపంతో కౌరవుల తల్లి గాంధారి శ్రీకృష్ణుడికి శాపం పెట్టింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన క్షణం నుంచి 36 ఏళ్లలో కృష్ణుడి వంశంతో పాటు Dwaraka కూడా నాశనం అవుతుందని గాంధారి శపించింది. 3138 BCEలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన సరిగ్గా 36 ఏళ్లకి అంటే 3102 BCEలో Dwaraka మునిగిపోయింది. అంటే ఇప్పటికీ 5000 ఏళ్ల క్రితం జరిగిన చరిత్ర అది. శ్రీకృష్ణుడు 120 ఏళ్లకు తన అవతారం ముగించాడు. ఇది Dwaraka చరిత్ర.
అప్పుడు ఆ సముద్ర తీరాన ఉన్న నగరమే ప్రస్తుత Dwaraka. ద్వారకలో శ్రీకృష్ణుణ్ణే ద్వారకాధీశ్గా పూజిస్తారు. ఆనాడు మునిగిపోతున్న Dwaraka నుంచి కొంతమంది ప్రజలను అర్జునుడు రక్షించి హస్తినకు తీసుకువెళ్ళాడు. కానీ ద్వారకని శ్రీకృష్ణుణ్ణి మరచిపోలేని కొందరు ప్రజలు సముద్రం ఒడ్డునే ఉండిపోయారు. అక్కడే నివసించారు కూడా. అలా ఏర్పడిన నగరమే ఇప్పటి Dwaraka. మరి అసలు Dwaraka ఎక్కడా? డాక్టర్ ఎస్ఆర్ రావు గారు గొప్ప ఆర్కియాలజిస్ట్. హరప్ప, లోథల్ పరిశోధనల్లో ఆయన కూడా ఒకరు. భారతదేశ చరిత్ర ఎంతో ప్రాచీనమైందని తెలిసింది ఆయన వల్లే. 1979లో రావు గారు ప్రస్తుత ద్వారకలో పరిశోధనలు చేశారు. ఆ సమయంలో Dwaraka శ్రీకృష్ణుడి ఆలయం దగ్గరలో తవ్వకాలు జరిపారు. అక్కడ 15, 12, 9వ శతాబ్దం నాటి ఆలయాల అవశేషాలు అనుకోకుండా దొరికాయి. ఆ ఆలయాలకు 10 మీటర్ల కింద నగరం ప్రాచీన శిథిలాలు కనపడ్డాయి. రావుగారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడ దొరికిన పింగాణి పాత్రలు, ప్రాచీన హస్తినాపురం ప్రాంతంలో దొరికిన పాత్రలు ఒకేలా ఉన్నాయి. మహాభారత కాలం నాటి హస్తినాపురం, ఢిల్లీలో పురాణా ఖిలాగా పిలిచే ఇంద్రప్రస్థం, శ్రీకృష్ణుడి ద్వారకకు కూడా లింక్ ఉందని రావుగారు కన్ఫర్మ్ చేసుకున్నారు. ద్వారకాధీశ ఆలయం దగ్గరలోనే సముద్రంలో ఎక్కడో అసలైన Dwaraka కూడా ఉండి ఉంటుందని ఆర్కియాలజిస్ట్ రావు గారు అనుకున్నారు. కానీ సముద్రంలో పరిశోధన చేయాలంటే మెరైన్ డ్రైవర్లు కావాలి. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయినా అప్పటి ప్రభుత్వాలను ఒప్పించి మెరైన్ డ్రైవర్స్ని పిలిపించి చాలా పెద్ద సాహసమే చేశారు. ఎన్నో ప్రమాదాలు కూడా ఎదురయ్యాయి. ఏవో చిన్న ఆధారాలు దొరుకుతాయి అనుకుంటే ఏకంగా Dwaraka నగరమే దొరికింది. ఆనాటి Dwaraka అవశేషాలు, అండర్ వాటర్ ఫోటోలు చూసి ప్రపంచమే షాక్ అయింది. ఇప్పటి beyt dwaraka, అలాగే సముద్రం లోపల కిలోమీటర్ల దూరం కట్టిన ఆనాటి కోట గోడలు దొరికాయి. ఇప్పటికీ Dwaraka సముద్ర తీరంలో పెద్ద పెద్ద కోట గోడల రాళ్లు కనిపిస్తాయి. అవి Dwaraka నగరానికి సంబంధించినవి అని రుజువైంది. అలాగే ద్వారకలో ప్రజలు ఒక ముద్రికను ధరించేవారు. 3 తలలు ఉన్న విచిత్ర జంతువు ముద్రతో ఆ ఉంగరం ఉండేది. ఆ ముద్రలు వందల సంఖ్యలో దొరికాయి అక్కడ. ఈ ముద్ర గురించి హరివంశం గ్రంథంలో వర్ణించారు. సముద్ర గర్భంలో పెద్ద పెద్ద ద్వారాలు, కోటగోడలు, శిలాతోరణాలు, పోర్టులు, రాతి లంగర్లు లెక్కలేనన్ని దొరికాయి.
కార్బన్ డేటింగ్ ప్రకారం అవి మహాభారత కాలానివేనని కన్ఫర్మ్ అయింది. వీటితో పాటు కంచు, ఇనుము పరికరాలు, శంఖు ముద్రలు ఎన్నో దొరికాయి. ఈ నాగరికతకు హరప్పా నాగరికతకు మధ్య సంబంధం కూడా ఉంది. ద్వారకకు దగ్గరలోనే బెట్ Dwaraka అనే ద్వీపం ఉంది. అక్కడికి పర్యాటకులు వెళ్లేందుకు సుదర్శన వంతెన్ను ఈ మధ్య నిర్మించారు. ఆ ప్రాంతంలో అతి ప్రాచీన మత్స్యావతారం ఆలయం ఉండేదని, ఆ మందిరానికి శ్రీకృష్ణుడు రుక్మిణితో తరచూ వెడుతూ ఉండేవారని పురాణాలు చెప్తున్నాయి. ఆ ప్రాంతంలోనే రుక్మిణీదేవికి ప్రత్యేకమైన భవనం కూడా ఉండేదని చెప్తారు. అక్కడ దొరికిన శిథిలాల్లో ఆ ఆలయానికి సంబంధించిన అవశేషాలు కూడా దొరికాయి. మహాభారతంలో చెప్పిన గ్రామాలు, చెరువులు, కొండలను కూడా గుర్తుపట్టారు. మొత్తానికి 1990ల నుంచి 2001 వరకు జరిగిన సుదీర్ఘ పరిశోధనల్లో గుజరాత్ దగ్గర సముద్రంలో దొరికిన నగరం శ్రీకృష్ణుడు నివసించిన ద్వారకేనని ఆర్కియాలజిస్టులు నిరూపించారు. శ్రీకృష్ణుడి అవతారం నిజమే అని నిరూపించిన క్రెడిట్ మహానుభావుడు ఎస్ఆర్ రావు గారికే దక్కుతుంది. ఆ తర్వాత ఎందుకో పరిశోధనలు ఆగిపోయాయి. లేకపోతే సబ్మెరైన్తో అండర్ వాటర్ Dwaraka టూర్ ఆనాడే ఆర్కియాలజిస్ట్ రావు గారి ఐడియాల్లో ఉంది. ఇప్పుడున్న Dwaraka గుజరాత్ తీర ప్రాంత పట్టణం జామ్నగర్ జిల్లాలో ఉంది. ఇక్కడి ప్రజల ఆరాధ్య దైవం ద్వారకాధీశుడు, అంటే శ్రీకృష్ణుడు. అక్కడి ప్రజలు శ్రీకృష్ణుణ్ణి ఇప్పటికీ తమ మహారాజులాగే చూస్తారు. అందుకే ద్వారకాధీశ్ అనే పేరు. మహాభారత కాలం నుంచి Dwaraka సముద్ర వ్యాపారంలో ప్రఖ్యాతి చెందింది. హరప్పా, లోథాల్లో కనిపించిన ప్రాచీన ఓడరేవులకు Dwaraka ఓడరేవులకు మధ్య కనెక్షన్ కూడా ఉంది. సముద్ర వ్యాపారానికి అసలైన రూట్ మ్యాప్ వేసింది శ్రీకృష్ణుడు, బలరాముడే. నదుల నుంచి సముద్రాలకు దారిని చేయడంలో, ఇరిగేషన్లో బలరాముడు ఎక్స్పర్ట్. అతనే Dwaraka నుంచి ఇతర రాజ్యాలకు సముద్ర వ్యాపారానికి రూట్ మ్యాప్ వేశాడు అన్నది పురాణాలు చదివిన వారికి తెలుసును. ఎస్ఆర్ రావు గారు గ్రేట్ ఆర్కియాలజిస్ట్. ఆయన ఆధ్వర్యంలో హరప్పా తవ్వకాలు, గుజరాత్లోని అత్యంత ప్రాచీన లోథల్ ఓడరేవు బయటపడ్డాయి. హరప్పా చిత్రలిపి ఆయన చాలా వరకు డీకోడ్ చేశారు. Dwaraka అన్వేషణలో అన్నింటికన్నా ముఖ్యమైనది 2001లో జరిగిన గల్ఫ్ ఆఫ్ కాంబాట్ పరిశోధన. గుజరాత్లో ముఖ్య తీర ప్రాంతం ఇది. ఇది గుజరాత్ మైదానం నుంచి అరేబియా సముద్రాన్ని కలుపుతుంది. ఆ సముద్ర తీరం నుంచి 7 మైళ్ల దూరంలో అండర్ వాటర్ సర్వే చేస్తున్న మరైన్ విద్యార్థులకు పెద్ద షాక్. అక్కడ ఏవో పెద్ద పెద్ద నిర్మాణాలు బురద ఇసుకలో కూరుకుపోయి వారికి కనిపించాయి. ఏకంగా 30 కిలోమీటర్ల దూరం వరకు ఒక పెద్ద గోడ కనిపించింది. ఒక పెద్ద రాజ్యానికే అలాంటి గోడలు అవసరం. మెరైన్ డైవర్స్ ఆ శిథిలాల రాళ్లను, శాంపిల్స్ని, అక్కడ దొరికిన రాగి నాణాలను సేకరించారు. అవి దాదాపు 4000 ఏళ్ల నుంచి 9000 ఏళ్ల పురాతనమైనవని రీసెర్చ్లో తేలింది. అంటే Dwaraka ఎంత పెద్ద సామ్రాజ్యమో చెప్పడానికి ఇది ఇప్పటికీ కనిపించే సాక్ష్యం.
సింధు నాగరికత కంటే కొన్ని వేల ఏళ్ల ముందే భారతీయులకు లగ్జీరియస్ అర్బన్ లైఫ్ తెలుసు. మహాభారత కాలం నాటి లైఫ్ స్టైల్స్కి కొనసాగింపే సింధు, హరప్ప నాగరికతలని స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా అప్పటి నౌకలు ఆపే రాతి లంగర్లు వందల్లో దొరికాయి. వీటిని బట్టి ఆ రోజుల్లో Dwarka అత్యంత బిజీ పోర్ట్ సెంటర్ అని అర్థమవుతోంది. రోజు వందల నౌకలు ద్వారకకు వచ్చేవి. ప్రధాన నౌకలు ద్వారకకు వస్తే చిన్న చితకా నౌకలు గోమతి నదీ తీరంలో లంగరు వేసేవి. ఆ కాలంలో అతిపెద్ద పోర్ట్ సిటీ Dwaraka. భాగవతంలో Dwaraka గురించి ఇలా ఉంటుంది. ద్వారకను దర్శించిన నారదుడు ఆ నగరాన్ని ఇలా వర్ణించాడు. మన భాషలో చెప్పాలంటే Dwaraka నగరం అంతా అందమైన పార్కులు, గార్డెన్లు, అడుగడుగునా సరస్సులతో అద్భుతంగా ఉండేది. Dwaraka రాజ్యంలో చిన్న పెద్ద కలిపి లక్షల భవనాలున్నాయని భాగవతం వర్ణిస్తోంది. అన్ని భవనాలను ఖరీదైన మణులతో అలంకరించారట. ఇంటీరియర్ కోసం బంగారం, రత్నాలను భారీగా ఉపయోగించారట. నగరం పాపులేషన్ కూడా ఎక్కువే. వారికి తగ్గట్టుగానే అందమైన రోడ్లున్నాయి. మార్కెట్లు, ఆలయాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు, సభా మండపాలు ఇలా వేటికవి విభజించి ఉన్నాయని, ప్రతి వీధిలోనూ విశాలమైన రహదారులు, ఆ రహదారులను కలిపే కూడళ్లు ప్రణాళికతో ఉన్నాయని నారదుడు ద్వారకను వర్ణించాడు. శ్రీకృష్ణుడి ఆలోచనకు అనుగుణంగా విశ్వకర్మ ఈ నగరాన్ని నిర్మించినట్లు భాగవతంలో వర్ణించారు. మొత్తానికి గుజరాత్ సముద్రంలో దొరికిన ద్వారకను బట్టి మన భారతదేశ నగరాలు, పోర్టు సిటీల చరిత్రే కనీసం 10,000 ఏళ్ల ప్రాచీనమని అర్థమవుతోంది. హరివంశం ప్రకారం Dwaraka ప్రధాన నగరం ద్వీపంలో ఉంటుంది. ఆ నగరం 108 కిలోమీటర్లు విస్తరించి ఉంటుందని హరివంశం చెప్తోంది. Dwaraka ద్వీపం నుంచి గోమతి నది సముద్రంలో కలిసే వరకు ఒక స్ట్రిప్ ద్వారా నగరం విస్తరించి ఉంటుందని పురాణాలు వివరించాయి. Dwaraka అసలు పేరు ద్వారావతి, అంటే అన్ని వైపునా ద్వారాలు ఉంటాయి, అందువల్ల ఆ పేరు. కట్టుదిట్టమైన కోట గోడలు కూడా ఉండేవి. ద్వాపర యుగం చివరిలో Dwaraka మునిగిపోయింది. మహాభారతం, హరివంశం, మత్స్య, వాయు పురాణాల్లో వర్ణించిన Dwaraka ఊహ కాదు, కల్పన కాదు. Dwaraka మన చరిత్ర. మహాభారత ప్రకారం Dwaraka మునిగిన రోజు ఏమైంది? Dwaraka మునిగిపోతోందని శ్రీకృష్ణుడికి ముందే తెలిసింది. అర్జునుడిని పిలిచి ద్వారకలో ఉన్న ప్రజలను హస్తినాపురానికి తరలించమని చెప్పాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు ఇద్దరూ అవతారాలు చాలించారు. అర్జునుడు Dwaraka ప్రజలను హస్తినకు తరలిస్తుండగా పెద్ద పెద్ద అలలు ద్వారకను ముంచాయని వివరించడం భారతంలో ఉంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన 7వ రోజు Dwaraka మునిగిపోయింది. మహాభారతం నిజం.
భారతంలో చెప్పిన ప్రతి ప్రాంతం నిజం. భారతాన్ని నడిపించిన Dwaraka, ద్వారకలో శ్రీకృష్ణుడు కూడా నిజం. అలాంటి చారిత్రక ఆధారమైన ద్వారకను భారతీయులంతా దర్శించుకోవాలి. ముందరి తరాలకు మన అద్భుత చరిత్రను కళ్లకు కట్టేలా చూపించాలి. ఆనాడు శ్రీకృష్ణుడు నడిచిన ద్వారకను దర్శించుకునేందుకు అండర్ వాటర్ టూరిజాన్ని మోడీ ప్రభుత్వం అందుబాటులోకి తేవాలనుకుంటోంది. అదే గనుక వస్తే అప్పటి Dwaraka నగరాన్ని అందరూ చూడవచ్చు. శ్రీకృష్ణుడు పాలించిన ఆ స్వర్ణయుగం నాటి అవశేషాలను చూసి తరించవచ్చు. అంతకుమించి ఇన్నాళ్ళు సాగర గర్భంలో మౌనంగా దాగిన మన భారతదేశ అసలైన చరిత్రను ప్రత్యక్షంగా చూడవచ్చు.